Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే అంటే అట్ల తద్ది రోజు అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ ఫంక్షన్. కాకపోతే కొంతమందికి ఆ పద్ధతులు ఉంటాయి అట్ల తద్ది ఫంక్షన్స్ అని, అవన్నీ కొంతమందికి ఉండవు అనమాట. మాకైతే ఉన్నాయి. సో నాకు ఇది వచ్చైతే సెకండ్ అనమాట. ఆల్రెడీ ఫస్ట్ అట్ల తద్ది ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా అయితే జరిగింది. బట్ అప్పుడు ఏంటంటే ఏమి కూడా వీడియోస్ ఏమి కూడా నేనైతే షూట్ చేయలేదు. ఇది వచ్చి సెకండ్ వన్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే టెన్ మినిట్స్ పది నిమిషాలు తక్కువ ఐదు అయింది అనమాట. అప్పుడు ఐదింటికి అయితే లేచాను. సో నాకైతే ఇప్పటికీ కూడా కళ్ళు అనేది మూసిపోతున్నాయి ఆల్రెడీ మీరు చూసుంటే. ఎందుకంటే నేను త్రీకి పడుకున్నాను మా బుడ్డదాన్ని పడుకోబెట్టి. ఇంకా మా పది నిమిషాల తక్కువ ఐదింటికి అయితే మా అమ్మ లేపేసింది అనమాట. Because తెల్లారుజామునే లేచి రెడీ అయ్యి పూజ చేసుకుని తినాలన్నమాట. సో అందువల్ల అయితే అమ్మ అయితే ఇంక ముందే లేపేసింది. ఇంక బయటికి రాగానే ఫుల్గా చాలా అంటే చాలా చలిగా క్లైమేట్ అనేది చాలా బాగుంది. ఇంకా చూసంటే సిటీ కాబట్టి ఎవరు కూడా లెగరు ఇక్కడ. అదే ఇదే టైంలో అయితే పల్లెటూరులో మా ఇంటి దగ్గర అయితే ఇంకా కలాపులు జల్లేయడము, లైట్స్ ఆన్ చేసేసేయడము, పూజ చేసేసేయడం అన్నీ జరిగిపోతాయి అనమాట. విలేజ్కి సిటీకి ఉన్న డిఫరెన్స్ అయితే అదే. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఫస్ట్ అయితే బ్రష్ అయితే చేసేసుకున్నాం. Because మా బుడ్డది మళ్ళీ టూ అవర్స్కి ఒకసారి లేచిద్ది కాబట్టి ఇంకా మా బుడ్డది లేచే ముందే నేను నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి అని చెప్పి నేనైతే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బ్రష్ అయితే చేసేసుకుంటున్నాను. కానీ నాకైతే కళ్ళు అయితే మూసుకుపోతున్నాయి అనమాట. Because new moms తెలిసిందే, నిద్ర అయితే ఉండదు. సో నాకైతే అదే సిచ్యువేషన్ అనమాట. అసలు మా పాప అయితే అస్సలు అంటే అస్సలు పడుకోదనమాట. ఎంత ఉయ్యాలు ఊపినా ఎంత పడుకోమని చెప్పినా అస్సలు అంటే అసలు పడుకోదు, ఫుల్ ఏడిపించేసిద్ది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఏం చేస్తాం, ఇదైతే కంపల్సరీగా లెగవాలి కాబట్టి ఇంకా తప్పకైతే లేచాను. ఇంకా అమ్మ అయితే త్రీకి అయితే లేచి అమ్మ ఫ్రెష్ అయిపోయి కుకింగ్ చేసేసి బయటకు వచ్చి ఇంకా కలాపు ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా చేసేసింది అనమాట. మాకైతే ఇక్కడ మా అమ్మ అయితే పెయింటింగ్ వేసేసింది. సో ఇంకా ఆ పెయింటింగ్లోనే పసుపు కుంకుమ అయితే పెట్టేసింది అనమాట. సో ఇంకా నేను కూడా ఫ్రెష్ అయితే వచ్చేసాను. నిజంగా ఇలా అంటే ఏమంటారు, న్యూ మామ్స్ అంటే బాలింత్రాలు ఉన్నప్పుడు అస్సలు నిజంగా హెడ్ బాత్ చేయాలంటే చాలా కష్టం అండి. ఈ టైంలో తెల్లారుజామున చేయాలంటే మాడు పెయిన్ వచ్చేసిద్ది అనమాట. నాకు అసలు మామూలుగా రాలేదనమాట ఈరోజు. ఇంకా నేనైతే మా బుడ్డదానికి మళ్ళీ ఫీడింగ్ ఇవ్వాలి, తడిగా ఉంటే మళ్ళీ జలుబు చేసేసిద్ది అని చెప్పి నేను గబ గబా అయితే ఇంకా తుడిచేసుకుంటున్నాను. డ్రయర్ ఉంది కానీ నాకు నా హెయిర్కి పెట్టుకోవాలంటే భయం. మా హస్బెండ్ ఉంటే నాకు పెడతారు, లేకపోతే మా చెల్లి ఉంటే నాకు పెట్టేది. కాకపోతే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో మా హస్బెండ్ అయితే లేరు. అండ్ మా చెల్లి అయితే పడుకుంది అనమాట. పడుకున్నప్పుడు అయితే లే లేపితే మామూలుగా ఉండదు అనమాట. అక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే గోల గోల చేస్తుంది. ఇంకా నా వల్ల కాక ఇంకా నేనైతే ఇంకా చుట్టేసుకుని అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా మా మా అమ్మ ఇక్కడైతే ఈరోజు నేనే పూజ చేయాలన్నమాట. Because అట్ల తద్ది ఫంక్షన్ నాది కాబట్టి నేనే పూజ చేయాలి. ఇంకా మా అమ్మకి నాకు ఇద్దరు పిల్లలు పుట్టినా నా నా ఇంట్లో నా పనులు నేను చేసుకున్నా, నా ఇంట్లో నా పూజ చేసుకున్నా, మా అమ్మకి ఎప్పుడు మేము చిన్నపిల్లలమే అనమాట. ఎవరికైనా సరే, ఏ తల్లికైనా ఎంత ఎదిగినా సరే వాళ్ళ పిల్లలకి వాళ్ళు చిన్నోళ్ళలాగానే కనిపిస్తారు ఆ తల్లికి. సో మా అమ్మమ్మ నేను పెట్టుకుంటాను పువ్వు అంటే కూడా వద్దు నేను పెడతానులే నువ్వు రెడీ అవ్వు అని చెప్పి అనింది అనమాట. నేను అన్నీ రెడీ చేసి పెడతాను వచ్చి పూజ చేసుకో అనింది. సో ఇంకా నేను కూడా ఇంకా అలాగే ఇంక ఒప్పుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటాకి మా అమ్మ అయితే మొత్తం కూడా రెడీ చేస్తుంది. నాకైతే భలే అనిపించింది అనమాట మా అమ్మని చూసి, ఇంకా చిన్నపిల్లలాగా చూస్తుంది ఏంటని. నా పిల్లలు ఎంత ఎదిగితే నాకు కూడా అలాగే చిన్నపిల్లలాగా కనిపిస్తారు, అలాగే మా అమ్మకు కూడా అలాగే కనిపించామేమో. ఇక్కడ నేను పసుపు నేను రాసుకుంటాను, వద్దులే నేను రాస్తాను వంగొద్దు అని చెప్పి అయితే మా అమ్మ ఇంక ఇట్లా రాసింది అనమాట పసుపు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా అందరు అందరి తల్లులు ఇలాగే ఉంటారు. మా అమ్మ కడుపున పుట్టడం నా అదృష్టం అని అయితే నాకైతే అనిపించింది అనమాట. సో ఇంకా ఇలాగైతే పసుపు అయితే పెట్టేస్తుంది అనమాట మా అమ్మ. పాపం మా అమ్మ అయితే ఎంత పనులు చేసిద్ది అంటే పాపం చాలా వెయిట్ లాస్ అయిపోయింది అనమాట. నా డెలివరీ అయిన కానీ చాలా వీక్ అయిపోయింది. పాపం ఎప్పుడు రెస్ట్ వచ్చిందో ఏమో కానీ నిజంగా చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. సో ఇంక ఇలాగైతే పసుపు పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది పూజ చేసుకున్నప్పుడు, because చాలా మంత్స్ తర్వాత పూజ చేస్తున్నా మనస్ఫూర్తిగా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడైతే మా అమ్మని తీయమన్నాను అనమాట క్లిప్స్, అమ్మ కొంచెం క్లిప్ తీవి యూట్యూబ్లో పెట్టుకోవాలంటే. ఇంకా మా అమ్మ అయితే వీడియో షూట్ చేస్తుంది. ఇంక మా అమ్మ కూడా బాగా సపోర్ట్ అనమాట. నేను ఫస్ట్లో చాలా భయపడేదాన్ని మా అమ్మ తిడుతుందేమో అని చెప్పి, బట్ మా అమ్మ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే నా గోల్ రీచ్ అవ్వడానికి నేను అంత ఇదిగా నా మైండ్లో పెట్టుకున్నాను అనమాట. ఎవరేమన్నా సరే ఇంకా పట్టించుకోను. Because మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు చాలామంది చాలా రకాలుగా వస్తాయి, వాళ్ళ మాటలు కానీ తిట్టడం కానీ చాలా మన దగ్గర మాట్లాడుకోకపోయినా వెనకాల మాట్లాడుకుని అవన్నీ మనకి వినిపించినా సరే మనమైతే పట్టించుకోకూడదు. మన గోల్ మనం రీచ్ అయ్యే వరకు ఎవరిని కూడా పట్టించుకోకూడదు ఒకటే డిసైడ్ అయ్యాను నేను. సో అందుకే అందులో అది కాక మా హస్బెండ్ అండ్ నా ఫ్యామిలీ కూడా సపోర్ట్తో ఉంది. ఇంకా నా వాళ్ళు నాతో సపోర్ట్గా ఉన్నప్పుడు ఎవరో ఏదో అనుకున్న దానికి నేను భయపడాల్సిన అవసరం లేదు కదా. సో ఇంక ఇక్కడ ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఇంకా lunch dinner sorry dinner lunch అని వచ్చేస్తుంది. టిఫిన్ బదులు ఇంకా అన్నం అయితే తినాలన్నమాట అట్ల తద్ది రోజునైతే. ఇంకా మార్నింగ్కి లేచిన తర్వాత ఫస్ట్ స్వీట్తో అయితే స్టార్ట్ చేయాలి. ఇంక టైం వచ్చి అయితే నైన్ అవుతుందండి. ఇంకా నైన్కి అయితే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట ఫంక్షన్కి. అంటే ఫస్ట్ ఇది బాగా గ్రాండ్గా చేస్తాం, బట్ సెకండ్ ఇది ఏంటంటే అంత గ్రాండ్గా చేయట్లేదు అనమాట, జస్ట్ నార్మల్గా చేసుకుంటున్నాము. ఫస్ట్ చేసాం కాబట్టి సెకండ్ ఎంత చేసినా పర్లేదు అనమాట, నార్మల్గా చేసుకున్నా అవన్నీ కూడా మనకు వస్తాయి కాబట్టి. సో ఇంకా నాతో పాటు మా అమ్మ కూడా ఉపవాసం ఉందన్నమాట. మార్నింగ్ తిన్నాం కదా, అమ్మ నేను తినేసాము. ఇంకా మార్నింగ్ అదే తినడమే. ఇంకా నైట్ చుక్క చూసి చంద్రుని చూసి దండం పెట్టుకున్న తర్వాత మనం డిన్నర్ అనేది చేయాలి. వరకు కూడా ఏమీ తీసుకోకూడదు. సో నాకైతే ఇక్కడున్న సిచ్యువేషన్, పాపకు ఫీడింగ్ ఇవ్వాలి, పసిపాప, నా బొ మా బాబు త్రీ ఇయర్స్ బాబు, నిజంగా నాకు చుక్కలు కనిపించాయన్నమాట. అసలు బాబోయ్ గందరగోళం అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళు దేవుడికి సంబంధించి చేసిన అదైతే నేను చెయ్యాలి. కాకపోతే ఇంకా పాప ఫుల్గా ఏడుస్తుంది అనమాట. ఇంకా నేనైతే అక్కడ కూర్చొని పాపని ఎత్తుకున్నాను, ఒక చెయ్యి అయితే వేసాను అనమాట అమ్మ మీద. ఇంకా తప్పదండి, పిల్లలు ఉన్నప్పుడు అన్నీ మనమే చేయాలంటే అవ్వదు. సో ఇంకా అమ్మ ఎలాగో నాతో పాటు ఉపవాసం కాబట్టి ఇంకా అమ్మ అమ్మ మీద చెయ్యి వేస్తే ఇంకా నేను కూడా కట్టినట్టే అని చెప్పి తోరణాలు ఇంకా అలాగ ఒకటైతే చేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తోరణాలు సెట్ చేస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం అయితే నైన్ మెంబర్స్ నాతో పాటు ఉపవాసం ఉన్నారు. చాలా ఇదే టైంలో లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ సందడి సందడి అనమాట. ఇల్లు అసలు ఎంత బాగుందంటే అప్పుడు వీడియో తీసుకున్నా బాగుండేది అనిపించింది నాకు. బట్ అప్పుడైతే వీడియో అయితే ఏమీ కూడా తీసుకోలేదు, because అప్పుడు యూట్యూబ్ ఉంది కానీ నేను వీడియోస్ అనేది ఆపేసాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా సెట్ చేస్తున్నారు. తోరణాలు చేతికి కట్టుకుని దేవుడికి వాయనంగా ఇవ్వడానికి కూడా మొత్తం కూడా సెట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే అందరూ మాట్లాడుకుంటున్నాం అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు వస్తే నాకు ఇల్లంతా సందడి అనిపించింది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా పెద్దమ్మ వాళ్ళని అయితే పిలుస్తాను, because వాళ్ళు ఉంటే ఇల్లంతా సందడి సందడి మాట్లాడుకుంటూ అలా టైం పాస్ అయిపోద్ది అనమాట. మనకి ఇంక ఏమి కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అస్సలు గుర్తు రాదు. సో ఇంకా మా అమ్మ వాళ్ళంటే మా అమ్మ వాళ్ళు ఫోర్ మెంబర్స్ అనమాట. టూ మెంబర్స్ విజయవాడలోనే ఉంటారు అండ్ మా అమ్మతో కలిపి ముగ్గురు. మా ఫస్ట్ పెద్దమ్మ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సో ఇంకా చాలా బాగా అయితే చేశారనమాట లాస్ట్ టైం అయితే అందరూ కలిసి నాతో పాటు అందరూ ఉపవాసం ఉండి వన్ డే అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడైతే మా పిల్ల అయితే బీభత్సంగా ఏడుస్తుంది అనమాట. ఇంకా మా సెకండ్ పెద్దమ్మ అయితే ఎత్తుకుందనమాట మా బొడ్డుదాన్ని. అండ్ మా థర్డ్ పెద్దమ్మ అండ్ మా అమ్మ అయితే తోరణాలు అయితే సెట్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే పిల్లని తీసుకున్నాను అనమాట. ఓ ఏడుస్తుంది అసలు ఆపట్లేదు అనమాట. సో ఇంకా మా ముగ్గురు కూడా మా అమ్మ అండ్ మా పెద్దమ్మ అండ్ మా మా ఇద్దరు పెద్దమ్మలు తోరణాలు కౌంట్ చేస్తున్నారు. ట్వంటీ వన్ పదకొండు ఎంతో ఉండాలన్నమాట. నాకు అంత ఐడియా లేదు, వాళ్ళే మొత్తం కూడా చూసుకుంటున్నారు. ఇంక ఇక్కడ పసుపు ముద్దలు ఉంటాయి కదా, ఒక్కొక్క దాంట్లో పదకొండు ఉంటాయన్నమాట. నాతో పాటు మా అమ్మ ఉపవాసం ఉంది. ఉపవాసం ఉన్న వాళ్ళు ఈవినింగ్ అది ఒక్కొక్క ముద్ద తీసుకుని ఫేస్కి రాసుకుని తల మీద వాటర్ పోసుకుని అంటే తలకు స్నానం చేయాలన్నమాట. ఎన్ని ముద్దలు ఉంటే అన్ని. అది ఏంటంటే గౌరమ్మ దేవి, అదే గౌరీదేవి అంటారు కదా, ఆ దేవి అన్నమాట. సో ఇంకా అట్లాగా అమ్మకు ఒక పదకొండు, నాకు ఒక పదకొండు అయితే అలా ముద్ద చేసి దేవుణ్ణి అలా పెట్టారనమాట. సో గౌరీదేవి ఇంకా ఫేస్కి రాసుకుని హెడ్ బాత్ చేసి రావాలన్నమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ కోసం కూడా అన్నీ కూడా జరుగుతున్నాయి భోజనాల కోసం అనమాట. సో ఎక్కువ గ్రాండ్గా చేసుకోకపోయినా మన అంతలో మనకు ఉన్నంతలో మనం చేసుకోవాలి కదా. సో ఇక్కడ అమ్మ అయితే పాల తాలికలు అంటే పరమాన్నం టైప్లో అయితే పాల తాలికలు అయితే చేస్తుంది. మా అమ్మకైతే ఇంక ఇక్కడ ఉన్న మా ముగ్గురికి కూడా రాదనమాట. మా పెద్దమ్మ వాళ్ళకి కానీ మా అమ్మకి కానీ. మా ఫస్ట్ పెద్దమ్మకి అయితే వచ్చు. ఇంకా తనని కాల్లో పెట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారనమాట. ఇంకా మా బుట్టతో నిజంగా అండి మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా బీభత్సంగా ఏడిపించేస్తుంది అనమాట. నేనేంటనుకున్నా అంటే మా బుడ్డోడు ఏడిపిస్తాడేమో, మా బుడ్డది పడుకుంటుందేమో అనుకున్నా. బట్ ఇదంతా రివర్స్ అనమాట. మా బుడ్డోడికి పాపం అసలు ఏమీ ఏడిపించలేదు, కానీ మా బుడ్డది అస్సలు పడుకోలేదు. ఫీడింగ్ ఇస్తే ఫీడింగ్ పాలు తాగట్లేదు. అసలు నాకు చాలా భయం వేసేసింది అనమాట. అసలు ఏం జరిగింది, ఏంటి, ఏమైంది, ఏమన్నా నొప్పి వస్తుందా అంటే ఏం తెలియట్లేదు అనమాట. బీభత్సంగా అయితే విసిగిచ్చేసింది. అది కాక నేను ఒక పక్కన ఉపవాసంలో ఉన్నానేమో, నాకు ఫుల్గా నీరసం అయితే వచ్చేసింది అనమాట. ఎత్తుకోవడానికి ఏమో మా పెద్దమ్మ వాళ్ళు ఉన్న ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఎంత పని చేసినా తరగని పని అనమాట. అట్ల తద్ది ఫంక్షన్ అయితే ఎంతమంది ఉన్నా సరే పని అవుతూనే ఉంటుంది, ఏదో ఒక పని. సో ఇంక ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇల్లు కొంచెం చిన్నది కాబట్టి ఇంకా ఇవన్నీ కూడా తీసేస్తున్నాం అనమాట. Because last time కూడా మేము ఇదే ఇంట్లో చేసాం అనమాట, టీవీ కింద. సో అప్పుడైతే పంతులు అన్నీ చాలా బాగా జరిగినాయి. పంతులు గారు వచ్చి రావడం కానీ, మేము బయట వాళ్ళకి భోజనాలు పెట్టుకోవడం కానీ చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. బట్ ఈసారి ఏంటంటే సెకండ్ టైం కాబట్టి మేము నార్మల్గానే చేసేసుకుంటున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం బాగా చేసినంటే సెకండ్ టైం చేయాల్సిన అవసరం లేదు, మనకి ఉన్నంతలో మనం చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మనకు అట్ల తద్ది అంటే ఖచ్చితంగా శివుడు పార్వతి ఫోటో అయితే ఉండాలి. ఆ దేవుడికి అనమాట మనం పూజ అనేది చేసేది, ఆ లక్ష్మీదేవికి. సో ఇంకేంటంటే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళిద్దరు కూడా మనకి అన్నీ కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో అట్ల తద్ది ఫంక్షన్ అంటే ఖచ్చితంగా అట్లయితే ఉండాలి. అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి శారీ అయితే కట్టేసుకున్నాను. ఇది వచ్చి నా పెళ్లి శారీ అనమాట. ఖచ్చితంగా పెళ్లి శారీ అయితే కట్టుకోవాలంట. సో నేను ఇంకా అదే కట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే గౌరీదేవిని పసుపుతో రెడీ చేసుకొని పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చి దండం పెట్టుకోవాలన్నమాట. సో ఇది ఏంటంటే పల్లెటూరులో ఉంటే మనకి చెరువు దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి. బట్ మనకి ఇక్కడ సిటీ కాబట్టి చెరువులు అవన్నీ ఏమి ఉండవు కాబట్టి బకెట్లో ఆ వాటర్ తీసి ఆ దేవుడు అనుకుని ఇంకా వాటర్లో కలిపేసుకోవాలన్నమాట. మనం దండం పెట్టుకున్న ఆ గౌరీదేవిని పసుపు ముద్దని మనం ఇచ్చిన తాంబూలాన్ని కూడా మొత్తం కూడా ఇంకా వాటర్లో కలిపేయాలన్నమాట. నాకు ఇవన్నీ కూడా స్పష్టంగా తెలియదు అనమాట, ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పి. సో మీరు ఏమనుకోవద్దు ఏదైనా తప్పుగా చెప్పుంటే, because నాకు ఏమీ కూడా తెలియదు. నాకు తెలిసినంతలో నాకు వచ్చినంతలో అయితే నేనైతే చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా నాతో పాటు ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా చేయాలన్నమాట. ఇంకా నాతో పాటు ఉపవాసం ఉంది మా అమ్మ కాబట్టి అమ్మ నేను కలిపి అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా అమ్మ ఫోటో అయితే తీయమంటుంది అనమాట. ఇవన్నీ కూడా గుర్తుండిపోవాలి కదా మనకి లైఫ్ లాంగ్. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే నాకైతే లేవు ఇవన్నీ కూడా మెమరీస్. బట్ ఇప్పుడు యూట్యూబ్ ద్వారా నాకు మెమరీస్ అన్నీ కూడా షేర్ అయితే ఒకరికి షేర్ చేస్తూ నాకు కూడా ఉంటాయి అన్నమాట ఆ మెమరీస్ అని. ఇంకా అవన్నీ కూడా బకెట్ సారీ ఆ దేవుడిని కలిపేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి అయితే మనం దీపాలు అవన్నీ కూడా వెలిగించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మా పెద్దమ్మ వాళ్ళు సెట్ చేస్తారు. నేను వచ్చి అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా దీపం అయితే ఫస్ట్ అయితే వెలిగించేసుకోవాలి. అంటే నాతో పాటు ఉపవాసం ఉన్న వాళ్ళు అండ్ నేను ఇద్దరం కలిపి అయితే వెలిగించాలి. ఇంకా ఫస్ట్ నేను వెలిగించిన తర్వాత ఇంకా అమ్మ వచ్చి అయితే వెలిగిస్తుంది అనమాట. అమ్మ కూడా పూజ అనేది అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇక్కడ మెయిన్గా నేనైతే కంపల్సరీగా ఉండాలి. నాతో పాటు లాస్ట్ టైం అయితే మా డాడీతో, అంటే ఎక్కువగా దీంట్లో ఫస్ట్ ఉన్నప్పుడు తల్లి తండ్రి మనతో పాటు ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిది. నాతో కలిపి అయితే నైన్ మెంబర్స్ ఉన్నారు, దాంట్లో మా డాడీతో కలిపి అనమాట. సో మనకి ఫస్ట్ అట్ల తద్ది ఫంక్షన్ తల్లి తండ్రి ఉంటే మనకి చాలా మంచిదంట. సో లాస్ట్ టైం ఉన్నారు, ఈసారి అయితే మా అమ్మ ఒకటే ఉంది. తల్లి ఉంటే సరిపోద్ది అనమాట. సెకండ్ టైము కొంతమందికి రెండు వాయినాలు ఉంటాయి, కొంతమందికి మూడు అట్ల తద్ది ఫంక్షన్స్ ఉంటాయి, మాకైతే రెండే అనమాట. సో ఇది అయిపోయింది కానీ కంప్లీట్ అనమాట. నాకు నా నా బాధ్యత మొత్తం తీరిపోయినట్టే మా అమ్మ వాళ్ళకి. సో ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నాము. ఇక ఇక్కడ వచ్చి ఏంటంటే నామాలు అవన్నీ కూడా శివుడి గురించి, పార్వతి ఇవన్నీ ఉంటాయి కదా, దేవుడి బుక్ బుక్లో ఉంటుంది అనమాట. అసలు ఎలా చేయాలి ఏంటి పూజ అని చెప్పి. సో మొత్తం చేసుకున్న తర్వాత అయితే ఇంకా మా పెద్దమ్మ అయితే, మా రెండో పెద్దమ్మ అయితే కథ అయితే చదువుతుంది అనమాట. కథ చదువుతున్నప్పుడు కూడా మనం ఏమి మాట్లాడకూడదు, అక్షంతలు చేతిలో పట్టుకుని అయితే ఊ అని, అంటే మనం వింటు విన్నప్పుడు మనం ఎలా ఊ కొడతామో కథ చదివినప్పుడు కూడా అలాగే ఊ కొడతాం అనమాట. సో మీరు ఏం డిస్టర్బ్ అవ్వద్దు ప్లీజ్. నేను వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నప్పుడు మా బుడ్డోడు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట. వాడు పడుకున్న టైంలో మా బుడ్డది లేస్తుంది, మా బుడ్డది పడుకున్న టైంలో వాళ్ళు లేస్తున్నారు. కొంచెం డిస్టర్బ్గా ఉంటే క్షమించండి. ఇక్కడ వచ్చింటే నా శివు శివుడు నన్ను కరుణించాడనే చెప్పొచ్చు.
ఆ.
సో విన్నారు కదా, శివకి కొబ్బరికాయ ఇస్తున్నప్పుడు దాంట్లో పువ్వు అయితే వచ్చిందనమాట. పువ్వు వస్తే చాలా పాజిటివ్గా జరిగిద్దని అయితే చెప్తారు కదా. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అట్ల తద్ది జరిగిద్దో లేదో అని చాలా టెన్షన్తో ఉన్నాం అనమాట మేము. Because మధ్యలో గ్యాప్ అయితే రాకూడదు. ఫస్ట్ ఒక అట్ల తద్ది ఫంక్షన్ చేసిన తర్వాత రెండోది గ్యాప్ రాకూడదు అన్నారు. బట్ నాకేంటంటే పీరియడ్ వస్తుందేమో అదొక టెన్షన్, అసలు చాలా టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట మా అందరికీ. అసలు శివయ్యకి పూజ చేసుకోగలనా లేదని చెప్పి నిజంగా శివయ్య నన్ను అయితే కాపాడాడు అండ్ కరుణించాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది కాక కొబ్బరికాయలు పువ్వు రావడం అనేది నాకు ఫస్ట్ టైం అసలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా మంచిదంట అలా వస్తే కూడా చాలా హ్యాపీ అనిపించింది. అసలు జరిగిద్దా లేదా అనుకున్న విషయంలో దేవుడి మీద భారం వేసి అయితే మేమైతే స్టార్ట్ చేసేసాము. సో అనేది చాలా మంచిగా జరిగింది. అమ్మవారి దయ వల్ల, శివయ్య దయ వల్ల అయితే నాకు చాలా బాగా జరిగింది అనమాట అట్ల తద్ది ఫంక్షన్. ఇంకా ఈ రెండో దాంతో కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
వచ్చేసాడు పిల్లోడు.
పిల్లలు వేసేస్తుంది.
భారం వేసి అయితే మేమైతే చేసాం. Because నాకు మెయిన్ టెన్షన్ ఏంటంటే పాప ఉంది కదా, పసి పాప, తన గురించి. అండ్ నాకు పీరియడ్ ఏమైనా వస్తుందేమో అదొక టెన్షన్. మొత్తం చేసుకున్న తర్వాత ఏదన్నా జరగంది అది జరిగిందంటే చాలా బాధ అనిపించింది కదా. సో అదొక భయంతో అయితే భయం భయంగా ఇంకా దేవుడి మీద భారం వేసి అయితే చేసేసామన్నమాట. ఇంకా ఈ పూజలో ఏదన్నా తప్పున్నా, మేము ఏదన్నా తప్పు చేసినా, ఏమన్నా తెలిసి తెలియక ఏదన్నా చేస్తే మాత్రం మమ్మల్ని క్షమించు అని చెప్పి ఆ శివయ్యకి దండం పెట్టుకుని చాలా thanks చెప్పుకున్నాను అనమాట ఆ శివయ్యకి నేను. Because అసలు చాలా అంటే చాలా టెన్షన్ అనమాట, చాలా భయపడిపోయా అమ్మ నేను అసలు జరిగిద్దో లేదో, పా బాబుకు ఒక పక్కన బాగాలేదు, ఏ ఏమి అసలు ఏమీ మైండ్ అనేది సెట్ కాలేదనమాట. సో ఇంకా శివయ్య మీద భారం అనమాట. ఇంకా ఆ శివయ్య మీద భారం వేయడం వల్ల మంచిగా అయితే జరిగింది. ఇంకా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాతో పాటు ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళకైతే మేమైతే వాయనం ఇవ్వాలన్నమాట. సో ఇంకా వాయనం కోసం అయితే ఇంక ఇలా ఒక అసలు అయితే మంచం వేయాలి ఇక్కడ. బట్ ఇక్కడ ఏంటంటే ఏమీ కూడా అవైలబుల్గా లేవు. నవ్వారు మంచం సంథింగ్ అవి ఉంటాయంట. బట్ మా అమ్మ వాళ్ళకి అవైలబుల్గా లేక ఇంకా దేవుడి మీదే భారం, మనకి ఇంకా ఏమీ లేనప్పుడు, మనకి ఏమీ తెలియనప్పుడు ఇంకా దేవుడి మీద భారం వేసి చేయాలి కాబట్టి ఇంకా ఒక ఒక కాలేమో ఒక చెప్పు టైప్లో ఉంటుంది అనమాట. దాని పేరు నాకు కూడా ఐడియా లేదు. ఒక కాలేమో మంచం మీద పెట్టాల్సింది నేను పీట మీద పెట్టాను అనమాట. సో ఇంకా మా రెండో పెద్దమ్మ అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. వాయనం దేవుడి దగ్గర పెట్టింది, మనతో పాటు ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళకి వాయనం ఇవ్వాలన్నమాట. సో నాకేంటంటే మా మూడో పెద్దమ్మేమో మా పాపను చూసుకుంటుంది, మా రెండో పెద్దమ్మేమో మాకు హెల్ప్ చేస్తుంది అనమాట. వీళ్ళిద్దరు కూడా మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా వాయనాలు తీసుకున్న తర్వాత ఇంకా అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మనకి తల్లే కదా మెయిన్. ఇంకా ఫస్ట్ మా అమ్మకి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా రెండో పెద్దమ్మకి ఆశీర్వాదం తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. మా పెద్దమ్మ వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా షేర్ చేసుకోవచ్చు, చాలా ఫ్రెండ్లీ అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు వీళ్ళు ఉన్నప్పుడు. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నేనైతే మర్చిపోతాను అనమాట. ఇక్కడైతే మా పెద్దమ్మతో కామెడీ అనమాట, అలాగే చూస్తుంది అనమాట, ఫోటో అనుకుని చూస్తుంది, కాకపోతే అది వీడియో నాకు తెలియదు. సో ఇక్కడైతే చూడ చూసారు ఎంత నిజంగా వాళ్ళు ఉంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తినొచ్చి మా మూడో పెద్దమ్మ అనమాట. ఇంకా మా ఫస్ట్ పెద్దమ్మ అయితే మిస్ అయింది, ఎందుకంటే మా పెద్దనాన్నకి కొంచెం హెల్త్ బాగోకైతే రాలేదు. సో ఇంక ఇక్కడైతే ఫోటో అనుకుని అందరూ కూడా స్టిల్స్ అయితే ఇస్తున్నారు, కానీ అది వీడియో అని వాళ్ళకైతే తెలీదు, లాస్ట్లో చెప్పాను అనమాట. అండ్ ఇంక ఫైనల్ ఇదండి మా పూజ అనేది, అట్ల తద్ది ఫంక్షన్ అయితే ఇలా అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం కూడా తాంబూలం అంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి ఇంకా చంద్రుని అండ్ చుక్కను చూసి దండం పెట్టుకుని తాంబూలం ఇచ్చి అయితే కిందకు వచ్చి అయితే డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఐటమ్స్ అయితే ఇవన్నమాట. అండ్ పరవన్నం, పులిహార, వైట్ రైస్, కొబ్బరి పచ్చడి, ఎండుమిరపకాయ పచ్చడి అండ్ ఇంకోటి ఏంటి వంకాయ పచ్చనపప్పు అండ్ కలకూర అండ్ పెరుగు అనమాట. సో ఫైనల్లీ ఫంక్షన్ అనేది ఇలా జరిగింది. మీరు అట్లద్ది ఫంక్షన్ ఎలా చేసుకున్నారు ఏంటని నాకు కన్ఫామ్గా అయితే షేర్ చేసుకోండి. సో మేము ఎలా చేసుకున్నాం, మా పూజ విధానం కానీ ఎలా చేసుకున్నాం ఏంటి అని అయితే ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. ఫైనల్లీ ఇదనమాట మా అట్లద్ది ఫంక్షన్ చాలా గ్రాండ్గా అయితే జరిగింది. సో అంతే అండి వీడియో. Bye bye.